హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Anjali food Ado. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి రీసెంట్గా గుంటూరులో శ్రీ కోట్లంకమ్మ తల్లి దేవస్థానం అమ్మవారికి అయితే సార్ అయితే తీసుకొచ్చారనమాట. సో ఆ వ్లాగ్ని ఈరోజు మీ అందరికైతే షేర్ చేస్తున్నాను. సో టెంపుల్ దగ్గర 10కి అయితే స్టార్ట్ అయింది అమ్మవారి సారా. అండ్ టెంపుల్ చుట్టూ ఒకసారి ఇలా అయితే తిరుగుతారు. అండ్ చూస్తున్నారు కదండి, అందరూ కలిసి ఇలా అమ్మవారికి అయితే సార్ అయితే తీసుకొచ్చారు. ఈ టెంపుల్ వచ్చేసి మన గుంటూరులో చౌత్రా సెంటర్ దగ్గర ఉన్న శ్రీ కోట్లంకమ్మ తల్లి దేవస్థానం, గంజి బజార్, గుంటూరు అనమాట. అండ్ అమ్మవారికి ఇలా సార్ అయితే ప్రతి ఇయర్ అయితే తీసుకొస్తారు అనమాట. సో ఈ ఇయర్ అయితే నేను కూడా వెళ్ళాను అమ్మవారి దగ్గరని. ఈ టెంపుల్లో వచ్చేసి ప్రతి ఫ్రైడే అమ్మవారికి నీళ్ళు అయితే పోస్తారు. అండ్ ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి స్టార్ట్ చేస్తారు అమ్మవారికి నీళ్ళు పోయడం. సో మీకు ఇలాంటి అప్డేట్స్ ఏమైనా కావాలంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా మెన్షన్ చేయండి, నాకు మీకు డీటెయిల్గా అయితే షేర్ చేస్తాను. సో ఇప్పుడు చౌత్రా సెంటర్ దగ్గరికి వచ్చేసింది అమ్మవారి ఊరేగింపు. అండ్ అందరూ ఒక గ్రూప్ ఫోటో దిగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇలా టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ అయితే వేస్తారు ప్రతి ఇయరు. సో ఈ ఇయర్ కూడా అంతే జరిగిందనమాట, అమ్మవారికి సార్ తీసుకెళ్ళడం. అండ్ చూస్తున్నారు కదండి, అమ్మవారి దగ్గర సార్ అయితే అన్నీ పెట్టారు, ఇలా బండి మీద పెట్టి తీసుకొని వెళ్తున్నారు. అండ్ అలానే కొంచెం వర్షం అయితే పడుతుంది ఈరోజు. ఇలా అమ్మవారి ఊరేగింపప్పుడు అందరూ కలిసి ఇలా వారైతే పోస్తారు, అంటే పసుపు నీళ్ళతో ఇలా వారైతే పోస్తారనమాట అమ్మవారికి. అండ్ అలానే ఇక్కడ ఉగాది ఫెస్టివల్ కూడా చాలా ఘనంగా చేస్తారు. అండ్ మీరు నా వీడియోస్లో చాలా చూసుంటారు, అమ్మవారి ఉగాది ఫెస్టివల్ అయితే చాలా ఘనంగా చేస్తారు. ఇంకా ఫైనల్గా అయితే అమ్మవారి ఊరేగింపు అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ అమ్మవారికి ఏమేమి తీసుకొచ్చారో ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. అండ్ లోపల అమ్మవారిని కూడా మీరు చక్కగా దర్శనం చేసుకోవచ్చు. నేను వీడియోలో మీ అందరికైతే షేర్ చేస్తాను. ఊరేగింపు అయిపోయిన తర్వాత అందరూ కలిసి లలిత సహస్రనామం అలానే అమ్మవారి పాటలు అయితే పాడారు. అండ్ మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా ఒక్కొక్కరు వచ్చి అమ్మవారి దగ్గర అయితే సార్ అయితే పెడుతున్నారు. అండ్ చూస్తున్నారు కదండి, చాలా బాగా చేశారు. అండ్ ఇక్కడ ప్రతి ఫెస్టివల్ కూడా చాలా బాగా చేస్తారు, దసరా కానీ అండ్ ఉగాది కానీ చాలా ఘనంగా చేస్తారు. ఇక్కడ మీరు కూడా చక్కగా వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవచ్చు. అండ్ అలానే అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా మన మీద ఉంటాయి. అండ్ చూస్తున్నారు కదండి, ఈ టెంపుల్ డీటెయిల్స్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి వచ్చి విజిట్ చేసేయండి. ఇంకా అందరు కలిసి లోపలికి అయితే ఇలా సార్ అయితే తీసుకొని వెళ్తున్నారు. అండ్ తర్వాత అమ్మవారికి పాటలు, లలిత సహస్రనామం ఇవన్నీ చదివారు. అండ్ చెప్పాను కదా, మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
రామ గోవింద, ఒక చేతిలో శూలం రామ గోవింద, ఒక చేతిలో రామ గోవింద గోవింద.
అమ్మవారికి సార తీసుకొచ్చి లోపల పెట్టేసిన తర్వాత సో జనాలు మొత్తం భక్తులందరూ ఇలా కూర్చుని అమ్మవారికి పాటలు అండ్ అలానే లలిత సహస్రనామం అయితే చదివారు. అండ్ చూస్తున్నారు కదండి ఎంతమంది భక్తులు అయితే వచ్చారో అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారనమాట. అండ్ మీరు కూడా పాటలు అయితే వినేయండి.
మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి ప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయ మహాసర్గ మహాశక్తి మహారథి మహాభోగ మహేశ్వర్య మహావీర మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాముఖే సర్వోదరామేతహిత యమీయమస్వరూపిణి స్వాహ స్వదామతి మేధా శృతి సునిరలోత్తమ పుణ్యకీర్తి పుణ్యలక్ష పుణ్యశ్రవణ కీర్తన పులోమజాచిదాబంధ భుజని బంధురాజక వ్యవస్వరూపిణి విధ వేదాదేవ రామ గోవింద. పసుపు కుంకుమ తెచ్చాము రామ గోవింద. పళ్ళు పళ్ళు తెచ్చాము రామ గోవింద. దానిమ్మ పళ్ళునే రామ గోవింద. చలిపిండి తెచ్చాము రామ గోవింద. మా పాలిట దైవమే రామ గోవింద. పూలదండలే తెచ్చాము రామ.
చోరమాయి తృతీయం రాజాయ చతుర్బ్రహ్మ సంవత్సరే పంచమం పరమాత్మాయ షష్టం చ షిరిడి సప్తమం సద్గురునాథాయ అష్టమం మనాదనాథ నవమం నిరడంబరాయ దశమం దత్తావతారిణి ఏకాని దశనామాని త్రిసంధ్యాయ పడే నరః సర్వముచ్య భయాన్ముక్తో సాయినాథ గురు కృపః. షిరిడి సాయి ప్రభో జగతి మూలం వీర ప్రభో భక్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం త్రిమూర్తి రూపా ఓ సాయి కరుణించి కాపాడోయి దర్శనమీయవరామయ్యా మార్గం చూపుమయ్యా.
సో ఇంటికి వచ్చే ముందు ఇలా ప్యాకింగ్ అయితే కవర్ చేసి ఇచ్చారు. అండ్ ఇందులో వచ్చేసి మనకి స్వీట్, హాట్ అండ్ అలానే ఫ్రూట్స్, పసుపు, కుంకం, చలివిడి అండ్ అలానే ఒక బూరైతే ఇచ్చేసారు. అండ్ చూస్తున్నారు కదండి, ఇలా ఆషాఢ మాసంలో అమ్మవారికి ఇలా సారైతే తీసుకొని వెళ్తారు. సో ఇలా అన్ని టెంపుల్స్లో అమ్మవారికి సారైతే తీసుకెళ్తారు ఆషాఢ మాసం. అండ్ నెక్స్ట్ శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది. And hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali FoodAdo for more videos.